Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అప్పుని చూసి మాయ రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడతంతో రుద్రాని కార్తో మాయాని యాక్సిడెంట్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా మాయ తలకి చాలా పెద్ద గాయమై అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇది చూసిన కావ్య అప్పు పరిగెత్తుకుంటూ మాయ దగ్గరికి వెళ్తారు. ఇక రుద్రాని ఈ దెబ్బకి ఈ మాయ పైకి పోయి ఉంటుంది, పీడ వదిలింది, ఇక నా ప్లాన్ సక్సెస్ అంటూ రుద్రాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అప్పు గబగబా అంబులెన్స్కి కాల్ చేసి మాయాని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ మాయాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కావ్య అప్పు చైర్లో కూర్చుంటారు. ఇక కావ్య అయితే ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అవుతుంది. నా చివరి ఆశ మాయ మాత్రమే, ఇప్పుడు మాయ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, చేతులారా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకుంటున్నానేమోనని భయమేస్తుంది అని చెప్పి కావ్య ఏడుస్తూ ఉంటే ఇంతలో అప్పు, ఏమైందక్కా, ఎందుకట్లా ఏడుస్తున్నావు? మాయ దొరికింది కదా, నీ సమస్యకి పరిష్కారం దొరికింది కదా. అప్పు, సమస్యకి పరిష్కారం దొరకలేదు, ఇక నా జీవితం నేనే నాశనం చేసుకున్నాను. అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు? చూస్తున్నావు కదా అప్పు, మాయ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, తను కళ్ళు తెరిచిద్దన్న నమ్మకం నాకు లేదు, ఇప్పుడు ఆయన పెళ్ళిని నేను ఆపలేను, ఇదంతా నా వల్లే అని ఫీల్ అవుతూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వస్తుంది. ఇక వెంటనే కావ్య, డాక్టర్ లోపలున్న పేషెంట్ కండిషన్ ఎలా ఉంది? సారీ, పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గానే ఉంది, తన బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, అందుకని తన స్పృహలోకి రావటం కష్టమే, మేబీ తను కోమాలో కూడా వెళ్ళిపోవచ్చు అని అనగానే ఒక్కసారిగా కావ్య అప్పు షాక్ అవుతారు. ఇక కావ్య అయితే, నో డాక్టర్, తను ఎట్టి పరిస్థితిలో స్పృహలోకి రావాలి, తను చెప్పే సమాధానంతోనే నా జీవితం ఆధారపడింది, ప్లీజ్ డాక్టర్ తనని ఎలా అయినా బ్రతికించండి అని వెనకాలనే, చూడండమ్మా డాక్టర్గా నేనేం చేయగలనో అది చేయగలను, తన స్పృహలోకి వస్తుందో రాదో అది పైనున్న ఆ భగవంతుడికే తెలియాలి, ఇక మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా నేనేం చేయలేను అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పు అలాగే కావ్య చాలా బాధపడతారు. కావ్య అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అక్క ఏడవకే, నీ మంచితనానికి నీకు ఎప్పటికీ దేవుడు అన్యాయం చేయడు, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నీ జీవితంలో ఏ ప్రమాదం జరగదు, 2 రోజులు స్పృహలోకి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ అంటున్నారు కదా. అప్పు, ఇక నేను ఏమీ చేయలేనని అర్థమైపోయింది. అవును, ఇంట్లో అందరూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, నువ్వు మాయని చూసుకుంటావు కదా. అక్క నేను మాయని చూసుకుంటాను కానీ నువ్వు ఇంటికి వెళ్ళు చెప్పేసి అనడంతో ఇక కావ్య ఇంటికి వస్తుంది. ఇక ఇంతలోకి ఇంట్లో అందరూ కూడా హాల్లోనే ఉంటారు. ఇక కావ్య ఇంటికి రావడంతో ఒక్కసారిగా రాజ్, ఇదేంటి ఈ కళావతి మొహం ఇంత వాడిపోయింది, ఇందకటి వరకు బాగానే ఉంది కదా అని చెప్పి అనుకుంటాడు. ఇంతలో ఇందిరాదేవి కావ్యాని పిలుస్తుంది. ఇక కావ్య ఒక్కసారిగా వెళ్ళి ఇందిరాదేవిని హక్ చేసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అది చూసిన రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక ఇందిరాదేవి, అమ్మ కావ్య ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? నా అమ్మమ్మ గారు నేను తప్పు చేశాను అని అంటుంది. నువ్వు తప్పు చేశావా? నువ్వు తప్పు చేశావంటే నేను ఎప్పటికీ నమ్మనమ్మా అని వెనకాలనే, లేదమ్మమ్మ గారు నేనే తప్పు చేశాను అవును అని వెనకాలనే, ఎందుకు కావ్య పేపర్ల మీద సంతకం చేసి ఇప్పుడు ఇంత కుమిలిపోతూ నువ్వు తప్పు చేశానని అనుకుంటున్నావు అని వెనకాలనే ఇక కావ్య, అమ్మమ్మ గారు ఇదంతా నా తలరాత, నా జీవితంలో ఎప్పుడు కూడా ఏ కష్టం రాకుండా సుఖాన్ని అనుభవించలేదు, ఇప్పుడు కూడా అంతే అని వెనకాలనే, కావ్య నువ్వే చెప్పావు కదా ఏ కష్టం లేకుండా సుఖాన్ని అనుభవించలేదని, ఇప్పుడు కూడా అంతే. నీ ముందున్న సమస్యని పోగొట్టుకొని నువ్వు ఖచ్చితంగా రాజుతో కలిసి సంతోషంగా ఉంటావు, ఆ నమ్మకం నాకుంది. అవునమ్మా నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇందిరాదేవి కావ్యకి ధైర్యం చెప్తుంది. ఇంకా ఒక పక్కన ఉన్న రాజ్ ఇదంతా విని, ఏమైంది కళావతికి, ఎందుకు ఇలా ఉంది, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి ఇక రాజ్ అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అపర్ణ ఏమో ఇంట్లో అందరినీ కూడా చాలా హడావుడి చేస్తూ ఉంటుంది. ఇక పెళ్ళి రేపు మార్నింగే 9:55కి, మరి అన్ని ఏర్పాట్లు ఇప్పుడే చేసుకోవాలి కదా అని చెప్పి అందరికీ ఒక్కొక్క పనిని పురమాయిస్తూ ఆ పనిని చేయమని చెప్తూ ఉంటే ఇదంతా చూసిన సుభాష్కి చాలా కోపం వస్తుంది. ఇక ఒక్క నిమిషం కూడా ఆలోచించను, ఇంత చూశాక కూడా నేను నిజం దాచితే నా కోడలికి నేను చాలా అన్యాయం చేసిన వాడిని అవుతాను. నా జీవితం కాపాడటం కోసం కావ్య తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది. నా జీవితం ఎలా ఉంటే ఏమైంది, అపర్ణ నాకు ఎటువంటి శిక్ష వేసినా పర్వాలేదు, కానీ నా కోడల్ని నా కొడుకుని దూరం చేయను అని చెప్పేసి సుభాష్ ఆవేశంగా అపర్ణ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలోకి కావ్యరాజు సుభాష్కి అడ్డుపడతారు. ఇక సుభాష్, ఏంటి నన్నెందుకు ఆపుతున్నారు? డాడ్ ఏం చేస్తున్నారు మీరు? మీ అమ్మకి నిజం చెప్పేస్తాను, అందుకే వెళ్తున్నాను. డాడ్ అదే పని మీరు చేస్తే అమ్మ ప్రాణాలతో ఉండదు. రాజ్ మీ అమ్మ గురించి ఆలోచించి కావ్య జీవితాన్ని నాశనం చేయమంటావా అని వెనకాలనే ఇక కావ్య, మావయ్య గారు నా జీవితం నాశనమైనా పర్వాలేదు, అత్తయ్య మీరు సంతోషంగా ఉండాలి, దానికోసమే నేను ఏదైనా చేస్తాను అని వెనకాలనే ఇక రాజ్, డాడ్ మీరు అనవసరంగా కంగారు పడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కళావతి మీద నాకు నమ్మకం ఉంది. కళావతి ఈ పెళ్లి జరగదని నాకు మాట ఇచ్చింది, తప్పకుండా తన ఆ మాట మీద నిలబడుతుంది. ఈ పెళ్లి ఖచ్చితంగా జరగదు అని వెనకాలే కావ్య మనసులో చాలా ఫీల్ అవుతుంది. ఆయన నా మాటల్ని నమ్మి పెళ్లికి సిద్ధపడ్డారు, కానీ నేను ఆయన మాటని నిలబెట్టలేను. నన్ను క్షమించండి. మాయని తీసుకొచ్చి ఈ పెళ్ళి ఆపుదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు మాయ వచ్చి నిజం చెప్పే పరిస్థితిలో లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఈ విషయం మీతో ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు అని చెప్పేసి కావ్య ఇంకా సుభాష్ వైపు చూస్తూ, మీ అబ్బాయి చెప్తున్నారు కదా మావయ్య గారు, ఈ పెళ్ళి ఖచ్చితంగా ఆగుతుంది, మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ నా చేతుల్ని కట్టేసింది కావ్య అని అనుకుంటాడు. ఇక రాజేమో కళావతి ధైర్యంగా ఉండేది, కానీ ఎందుకనో నిన్నటి నుంచి కళావతి చాలా డల్గా కనిపిస్తుంది. కళావతి ఏదైనా విషయం దాచిపెడుతుందా అని చెప్పి రాజ్ తనలో తాను అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన అపర్ణ ఏమో కళ్యాణ మండపం బుక్ చేయకపోయినా ఇంట్లోనే కళ్యాణ మండపం డెకరేషన్ చేయించమని చెప్పాను కదా, మరి ఏంటి కళ్యాణ్ ఇంకా వాళ్ళు రాలేదు అని వెనకాలనే, పెద్దమ్మ ఆల్రెడీ నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఇంకా రాలేదు, నన్నేం చేయమంటావు అని వెనకాలనే, కళ్యాణ్ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, ఈ పెళ్లి జరగాలని చెప్పాను కదా అని వెనకాలనే ఇక ఇందిరాదేవి, ఏ అపర్ణ ఇప్పుడు అవన్నీ జరగకపోతే తప్పేముంది, అలా అంటారేంటి అత్తయ్య గారు, మండపంలో ఏ పెళ్ళైనా జరగాలి, కనీసం కళ్యాణ మండపం లేకపోయినా ఇంట్లో అయినా మనం మండపం తయారు చేయించాలి కదా, అన్నీ సాంప్రదాయబద్ధంగా జరగాలి కదా. అవునా అపర్ణ, సాంప్రదాయబద్ధంగా జరగకపోతే ఏం జరుగుతుంది చెప్పు. కావ్యకి బద్ధంగానే కావ్య మెళ్ళో రాజ్ తాళి కట్టాడు, కానీ ఇప్పుడు కావ్య పరిస్థితి ఏమైంది? తన చేతులతో నువ్వే రెండో పెళ్లి చేయించడానికి ఒప్పించావు, మరి ఇప్పుడు నువ్వు పెళ్లి చేస్తున్న ఆ మాయ సంగతి పెళ్లి కాకుండానే తల్లయింది, అలాంటి అమ్మాయికి సాంప్రదాయంగా పెళ్లి చెయ్యాలా, చాలా బాగుంది అని అనగానే అత్తయ్య గారు చూడండి, ఈ విషయంలో ఎవరికి ఏది నచ్చలేదో నాకు అంతా తెలుసు, కానీ ఎవరు ఎన్ని చెప్పినా ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. అవును, రాజ్ పిల్ల భవిష్యత్తు నాశనం కాకూడదని, ఆ బిడ్డ అనాథ కాకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, కాబట్టి ఈ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకా ఒక పక్కన రుద్రాణి అయితే చాలా సంతోషపడిపోతుంది. ఇక చిత్ర అయితే అబ్బో నేనెప్పుడు కూడా ఇలాంటి రోజు వస్తుందని అస్సలు ఊహించలేదు, లేకపోతే దుగ్గిరాల కుటుంబానికి కోడలవటమేంటి, అది కూడా రాజ్ భార్యగా, అసలు ఇదంతా నిజమా కాదో అర్థం కావట్లేదు. ఆంటీ ఇదంతా మీ వల్లే జరిగింది, నిజంగా మీరే అన్నవాళ్ళు లేకపోయి ఉంటే నా లైఫ్లో ఇంత మిరాకిల్ జరిగేదే కాదు అని వెనకాలనే ఇక రుద్రాని, మాయా చెప్తున్నాను కదా, నువ్వు అనుకున్నదే జరుగుతుంది, రాజ్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు, ఆ తర్వాత ఈ సామ్రాజ్యాన్ని నేనేళ్తాను అని రుద్రాని అంటుంటే ఇంతలోకి రాహుల్, ఎస్ మామ్, నువ్వే గనుక ఈ చిత్రాన్ని తీసుకురాకపోయి ఉంటే ఈరోజు ఇదంతా జరిగేదే కాదు, నా కళ్ళ ముందు ఇదంతా జరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది అని వెనకాలనే ఇక రుద్రాని, ఒరే స్టూపెడ్, చిత్ర కాదు మాయా, నువ్వే అందరికీ తెలిసేలా చేస్తున్నావు, నీ మాటలు ఎవరైనా విన్నారంటే మొత్తం అంతా రివర్స్ అవుతుంది. సారీ మామ్, ఏదో ఫ్లోలో అనేశాను. సరే సరే, మనం ఇలా ముగ్గురం సీక్రెట్గా మాట్లాడుకోవడం నా కోడలు గనుక చూసిందో అది ఇల్లు పీకి పందిరేసిద్ది, దాని గురించి మనకి బాగా తెలుసు కదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి ఇక చిత్రని అక్కడి నుంచి పంపించేస్తుంది రుద్రాని. ఇంకా నైట్ అవుతుంది, ఉదయం అయితే పెళ్ళి, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, మాయ ఇంకా స్పృహలోకి రాలేదు.
ఏం జరుగుతుందో ఏంటో అంటూ కావ్య ఏడుస్తూ ఇంకా అక్కడే కుప్పకూలిపోతుంది. అప్పుడే రాజ్ రూమ్లోకి వస్తాడు. ఇక కావ్య తన కన్నీళ్ళని తుడుచుకుంటూ ఉంటే ఇంతలోకి రాజ్, కళావతి ఇంకా నువ్వు భోజనం చేయలేదంట, ఏమైంది నీకు, ఏం జరిగింది అని వెనకాలనే నాకు ఆకలిగా లేదండి అని చెప్పేసి అంటుంది. ఇక ఆ మాటలకి రాజ్, ఆకలిగా లేకపోవడం ఏంటి, నువ్వు ఉదయం నుంచి చూస్తున్నాను, ఈ పని ఆ పని చేస్తూ భోజనం చేయడం మానేశావు, ముందు భోజనం చెయ్యి అంటూ రాజ్ కళావతికి బలవంతంగా భోజనాన్ని తినిపిస్తాడు. ఇక కావ్య ఒక్కసారిగా రాజ్ తనకి భోజనం తినిపిస్తూ ఉంటే ఎమోషనల్గా కన్నీళ్లు కారుస్తూ ఈ అవకాశం మళ్ళీ నాకు దక్కుతుందో లేదో అని చెప్పి అంటుంది. ఏ కళావతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ అవకాశం దక్కుతుందా అంటున్నావేంటి, ఏమైంది నీకు? అది కాదండి కళావతి, ఈ పెళ్ళి జరగదు కదా. జరుగుతుందండి అని వెనకాలనే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు కళావతి అంటే అంటే అని అంటుంది. కళావతి అసలు ఏమైంది నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు అని వెనకాలనే కావ్య, అదేనండి రేపు మాయ వచ్చి నిజం చెప్తుంది కదా, ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోతుంది. మాయ ఎక్కడుందో నీకు తెలిసిందా, మాయని కనిపెట్టావా అని రాజు అనగాలనే, కనిపెట్టానండి, పెళ్లి టైం కల్లా మాయ వస్తుంది, ఈ పెళ్ళి ఆగిపోతుంది అని వెనకాలనే రాజ్ చాలా సంతోషపడతాడు. మరి ఇంత గుడ్ న్యూస్ చెప్పి అంత డల్గా ఉంటావేంటి? ఈ కళావతి ఒత్తి తింగర్దే, తెలివైందే గాని చాలా తింగర్ది, రారా పడుకో ఆలస్యం అవుతుంది అని చెప్పేసి ఇక రాజ్ నిద్రపోతాడు. ఇంకా కావ్య ఏమో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అపర్ణ, రాజ్ ఇంకా రెడీ అవ్వలేదా, టైం అవుతుంది, పంతులు గారు కూడా వచ్చేశారు, ఇంకా నువ్వు నుదుటిన కుంకుమ తిలకం కూడా పెట్టుకోలేదు. కావ్య కావ్య అత్తయ్య గారు త్వరగా రాజ్ని పెళ్లి కొడుకుంచేయి. నేనా? నువ్వే, ఇంకెవరు అని వెనకాలనే ఇక కావ్య రాజ్ని పెళ్లి కొడుకుగా చేస్తూ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. ఇక రాజ్, ఏ కళావతి ఇదంతా ఉత్తుత్తే కదా, నీకు తెలుసు కదా పెళ్లి జరగనప్పుడు ఇవన్నీ ఉత్తుత్తునే, నువ్వేమి ఫీల్ అవ్వు మాకు, రారా త్వరగా నాకు పెళ్లి కొడుకుగా రెడీ చేయి అని వెనకాలనే కావ్య, మీకు ఈ పెళ్లి జరగదని మీరు అనుకుంటున్నారు, కానీ ఈ పెళ్లి జరుగుతుందేమోనని భయంగా ఉంది. భగవంతుడా, ఏ ఆడపిల్లకి ఏ భార్యకి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక స్వప్న ఏమో, ఈ పిచ్చిది ఇలాగే చేసి దాని జీవితాన్ని నాశనం చేసుకుంటుంది, ఇప్పుడు నేను ఈ పెళ్లిని ఎలా ఆపాలి, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి మాయ దగ్గరికి వచ్చి అపర్ణ, మాయా ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా, త్వరగా రెడీ అవ్వు అని అంటూ ఉంటే రుద్రాని, వదినా నేనున్నాను కదా, మాయని ఇప్పుడే రెడీ చేసి తీసుకొస్తాను, నువ్వెళ్ళు అని చెప్పి అనగానే ఇక స్వప్న, ఏంటి ఇవన్నీ చూస్తుంటే ఈ పెళ్ళేదో జరిగిపోయేలాగే కనిపిస్తుంది, ఈ పెళ్లిని ఆపే శక్తి ఏముంది, ఈ పెళ్లిని ఆపే శక్తి కేవలం మా అమ్మ కనకానికే ఉంది. అవును, మా అమ్మ కనకం మాత్రమే ఈ పెళ్లిని ఆపగలదు. వెంటనే మా అమ్మకి ఫోన్ చేయాలి అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక కనకం, స్వప్న ఏంటే ఫోన్ చేశావు? అమ్మా నువ్వు అర్జెంటుగా ఒక కొత్త గెటప్ ఎత్తాల్సిందేనే అని వెనకాలే, ఏంటే మళ్ళీ ఏం తింగర పని చేశావే, మళ్ళీ కొత్త గెటప్ అంటున్నావు? తింగర పని చేసింది నేను కాదు, నీ ముద్దుల కూతురు. నీ ముద్దుల కూతురు దాని భర్తని ఇంకొక అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తుంది, పెళ్లి కొడుకును కూడా చేస్తుంది. ఒసేయ్ స్వప్న, పిచ్చి పట్టిందా లేదంటే తలకైనా దెబ్బ తగిలిందా? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. అది దాని భర్తకి పెళ్లి చేయడం ఏంటే? అమ్మా నీకు ఏం చెప్పినా అర్థం కాదు. మా ఇంటికి వస్తే మా కొంపలో జరిగే విచిత్రం చూస్తే అప్పుడు నీకు నిజమేంటో తెలుస్తుంది. అవును స్వప్న, ఏమంటున్నావే? అవునమ్మా, ఈ ఇంట్లో ఏమేం జరిగాయో అంతా చెప్తాను విను అని చెప్పి స్వప్న జరిగిందంతా కనకానికి చెప్తుంది. ఒక్కసారిగా కనకం షాక్ అవుతుంది. ఏంటే నా కూతురికి అంత అన్యాయం జరిగితే ఆ ఇంట్లో వాళ్ళని ఎలా వదిలేస్తారనుకుంటున్నావు? ఇప్పుడే అక్కడికి వస్తాను. అలాగే ఎవరితే నా కూతురు నా అల్లుడికిచ్చి పెళ్లి చేస్తానని అంటున్నారు, దాని ఫోటో నాకు పంపించు అని చెప్పి అనగానే స్వప్న, ఇప్పుడు దాని ఫోటో నీకెందుకే, పంపించమన్నాను కదా, ముందు పంపించవే, అది ఎలా ఉంటుందో ఏంటో చూడాలి కదా అని అనగానే ఇక స్వప్న ఏమో ఆ ఫోటోని పంపించి కనకం కాల్ కట్ చేస్తుంది. మా అమ్మ ఒకరితి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు, ఇప్పుడు దాని ఫోటో పట్టుకొని ఏం చేస్తుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇంతలోకి కనకం ఆ ఫోటోని చూసి ఎవరికో ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే వస్తా, వచ్చి ఆ పెళ్ళి ఆపుతాను, నా కూతురు జీవితం నాశనమైపోతే చూస్తూ ఊరుకుంటానా అని చెప్పేసి ఇక అపర్ణ ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన అప్పు ఏమో ఈ మాయ త్వరగా స్పృహలోకి వస్తే బాగుండే, ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇటు అపర్ణ ఏమో రాజ్ని కిందకి తీసుకొచ్చి ఇక పీఠాల మీద కూర్చోపెడుతుంది. ఇంతలోకి రాజ్ కావ్య వైపు చూస్తూ ఇక మాయ వచ్చేస్తుంది కదా అన్నట్టు సైగ చేస్తాడు. కావ్య కూడా వస్తుంది అన్నట్టు సైగ చేస్తుంది. ఇంతలోకి అప్పుడే మాయని కూడా తీసుకొచ్చి పక్కన కూర్చోపెడతారు. ఇక వాళ్ళిద్దరికీ మంత్రాలు చదివించి పూజ జరిపిస్తూ ఉంటే రుద్రాని తన ప్లాన్ సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలోకి ఇదంతా చూసిన కావ్య ఎమోషనల్ అవుతుంది. ఇక అప్పుడే అపర్ణ అక్కడికి వచ్చి ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా అపర్ణ కనకం చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ కనకం ఇక్కడికొచ్చింది, ఖచ్చితంగా ఈ కనకాన్ని ఈ కావ్య పిలిపించుంటుంది అని అపర్ణ అనుకుంటుంది.
ఏంటయ్యా పెద్ద మనుషులు, మీ అందరూ నా కూతురికి అన్యాయం చేస్తున్నారా? అసలు మీ అందరికీ మనసాక్షి అనేది ఉందా? చెప్పండమ్మా. మీలాంటి పెద్దవాళ్ళు ఉన్నారు, నా కూతురికి ఏం కాదు అనుకున్నాను, కానీ నా కూతురికి మీ అందరి సమక్షంలోనే ఇంత అన్యాయం చేస్తున్నారా అని అంటూ ఉంటే ఇక అపర్ణ, చూడు కనకం, వాళ్ళని అడుగుతున్నావేంటి? దీనికి సమాధానం నేను చెప్తాను, నన్ను అడుగు అని అంటుంది. ఇంతలోకి రాజ్, మమ్మీ నేను చెప్పేది. రాజ్, ఈ విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ జోక్యం చేసుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక బిడ్డని ఈ ఇంటికి తీసుకొచ్చి ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పావో అప్పుడే మాట్లాడే అర్హతని కోల్పోయావు నువ్వు అని వెనకాలే. ఇక కనకం, సరే అమ్మా, నా అల్లుడైతే మాట్లాడే అర్హత కోల్పోయాడు, మరి నేను మాట్లాడొచ్చు కదా అని వెనకాలే. చూడు కనకం, నీ కూతురే పేపర్ల మీద సంతకం చేసింది, నో అబ్జెక్షన్ అంటూ, పెళ్లి చేయడానికి తనకి ఎటువంటి అభ్యంతరం లేదని. అలాంటప్పుడు నువ్వెలా అడగగలవు అని వెనకాలే. ఇక ఒక్కసారిగా కనకం, ఒసే కావ్య, నువ్వింత పిచ్చిదాని వెంటే ఏది అడిగితే అది చేస్తావా? నీ అత్తింటి కోసం ఏ కష్టాన్నైనా భరిస్తావా? చెప్పవే. అత్తింటి కోసం ఎన్ని కష్టాలైనా భరించచ్చు, కానీ నీ భర్తని ఇంకొక పెళ్లి చేసుకునే అంత పని మాత్రం చెయ్యకూడదే. అయినా నువ్వింత పిచ్చిదాని వెంటే అని వెనకాలనే, అమ్మా నీకు దండం పెడతాను, నువ్వేం మాట్లాడకు. ఇక్కడేం జరిగినా అంతా నా ఇష్ట ప్రకారం నా అంగీకారంతోనే జరుగుతుంది. నీకు దండం పెడతాను, ఆపు. వస్తే నువ్వు ఆపమన్నా నేను ఆపుతాను అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలో ఆపను. చూడండి అమ్మా, మీరు పెళ్లి చేస్తున్న ఈ మహాతల్లి ఆల్రెడీ ఒక పెళ్లి చేసుకుంది. కావాలంటే ఇదిగోండి ఈ ఫొటోస్ చూడండి అంటూ కనకం అపర్ణ ఆయా పెళ్లి ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ ఫోటోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంతలోకి రుద్రాని, చాలా బాగుంది కనకం, చాలా బాగానే ప్లాన్ చేశావే. వదిన చూసావా ఈ కనకం తెలివితేటలు? ఇది మార్ఫింగ్ చేసిన ఫోటో. అవును, మాయకి అలాగే రాజ్కి పెళ్ళవుతుందని ఈ కావ్య కనకానికి చెప్పింది. ఈ కనకం ఏకంగా మార్ఫింగ్ చేసి ఫోటోని తీసుకొచ్చి నాటకాలు ఆడుతుంది. అమ్మో అమ్మో, ఎన్ని అబద్ధాలు, ఎంత మాయ! ఏంటి ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? మీకంటే ఎక్కువ మాయ మా కుటుంబానికి వచ్చా? మీరు చేసే అబద్ధాలు మాయల కంటే మేము అబద్ధాలు చెప్పేవి తక్కువేలేండి. నేను చెప్పేది నిజం. అవును, నా మాట వినండి వదినా అని చెప్పేసి కనకం అంటూ ఉంటే ఇక అపర్ణ, చూడు కావ్య, ఈ విషయంలో జోక్యం చేసుకోనని చెప్పి ఏంటి ఇప్పుడు ఇవంతా? నేను వీటిని నమ్మను. రాజ్, ఏంటి అలా చూస్తున్నావు? తాళి కట్టు అని అనగానే ఇక రాజ్, ఏంటి కావ్య ఏం మాట్లాడదేంటి? ఆ మాయ వస్తుందని చెప్పింది కదా, మరి ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే తలకి కట్టుతో మాయ అక్కడికి వస్తుంది. ఆపండి ఈ పెళ్ళి, ఆపండి అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. కావ్య చేతిలో ఉన్న బాబుని దగ్గరికి వెళ్ళి మాయ పరిగెత్తుకుంటూ బాబు బాబు అని చెప్పి ఇక బాబుని ఎత్తుకొని ముద్దులాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక మాయ అయితే, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, నిన్ను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది, నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదురా అని అంటుంది. ఇక అపర్ణ, ఏ అమ్మాయి ఎవరు నువ్వు? ఆ బాబు మాయ కొడుకు కదా? అవునండి, మాయని నేనే, వీడు నా కొడుకే అని అంటుంది. ఒక్కసారిగా చిత్ర రుద్రాని షాక్ అయిపోతారు. ఇక అపర్ణ, ఏమంటున్నావు నువ్వు? అవునండి, ఈ బాబు నా కొడుకు, నేను చెప్పేది నిజం. అవును, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి ఇక మాయ నిజం చెప్పబోతూ ఉంటే రుద్రాని అలాగే చిత్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. డబ్బు మీద ఆశతో నేను చాలా తప్పుడు పనులు చేశాను, అందుకే దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు. ప్రాణాలు పోయే స్థితికి వెళ్ళి కూడా మళ్ళీ ప్రాణాలతో బయటపడ్డానంటే అది కేవలం కావ్య వల్లే జరిగింది అని వెనకాలే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మాయ ఎవరో నేను చెప్తాను అంటూ సుభాష్ అంటాడు. ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అవును, రాజ్ పక్కన కూర్చున్న అమ్మాయి మాయ కాదు, తనే మాయ. ఆ రోజు నేను చేసిన తప్పు వల్లే మాయ ఈరోజు అందరి ముందుకి వచ్చింది అని వెనకాలే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక అపర్ణ, ఏంటండి ఏమంటున్నారు మీరు? అవును అపర్ణ, ఈ బిడ్డకి తండ్రి రాజ్ కాదు, నేను. నా కోసం నువ్వు ఎక్కడ ప్రాణాలు తీసుకుంటావనన్న భయంతో కావ్య నిజం తెలిసి కూడా తన నిందని మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక కావ్య, మావయ్య గారు మీరు ఆగండి. అపర్ణ ఇంకా, ఏమండి ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? అవును అపర్ణ, నీ జీవితం కోసం నిన్ను నన్ను కలపడం కోసం కావ్య మౌనంగా ఉండిపోయింది. అసలు ఈ బిడ్డకి తండ్రిని నేను అని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మాయ అయితే, లేదండి లేదు, ఈ బిడ్డకి తండ్రి మీరు కాదు, రాజ్ కాదు, ఈ బిడ్డకి తండ్రి చనిపోయాడు, అసలు ఈ భూమి మీదే లేడు అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ట్విస్ట్ అదిరింది కదా. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.